జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము, పదిహేడు వచనము, పద్దెనిమిది వచనము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు భూలోకంలో ఉన్నప్పుడు మూడు రోజులు మీటింగ్ జరిగింది. మూడు రోజులు మీటింగ్ జరిగినప్పుడు యేసు ప్రభు వారు ఆ మీటింగ్కి వచ్చిన జనాలకి, ప్రజలకి భోజనం పెట్టమని శిష్యులకు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు మీటింగ్కి వచ్చిన స్త్రీలకు, పురుషులు, పిల్లలు, పెద్దలు, ముసలు, ముక్క జనాలకి, ప్రజలకి, విశ్వాసులకి, శిష్యులకి చెప్పాడు యేసు ప్రభు, వీళ్ళకి మీరు భోజనం పెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం. భూలోకంలో ఉన్న మనుషులు స్పష్టంగా చదవండి. భోజనం పెట్టమని యేసు ప్రభు వారు సెలవిచ్చింది. విశ్వాసులకి, సంఘస్థులకి, సంఘ బిడ్డలకి, సంఘ ప్రజలకి దేవుని సేవకుడే భోజనం పెట్టాలంట. దేవుని సేవకుడు భోజనం పెట్టాలి, పాస్టర్ భోజనం పెట్టాలి, సువార్తికుడే భోజనం పెట్టాలి. సేవకుడే ప్రజలకి, విశ్వాసులకి భోజనం పెట్టమని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు బోధించింది. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం చదువుతున్నారా? మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం, పదిహేడో వచనం, పద్దెనిమిదో వచనం స్పష్టంగా చదవండి. భూమిలోకంలో ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా స్పష్టంగా చదవండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఐదో నెల ఇరవై ఐదో తారీఖు ఆదివారము, పరిశుద్ధ దినము, పవిత్ర దినము, పునరుత్థాన దినము, పూజ దినము, ఆరాధన దినము. ఈ ఆదివారము ఇరవై ఐదో తారీఖు ఆదివారం. దేవునికి మహిమ కలుగునుగా. చదువుతున్నారా? ధ్యానిస్తున్నారా? సావుకులండి పాస్టర్లు విశ్వాసులు భోజనం పెడితే తింటున్నారండి. నాతోటి సావుకులు భోజనం పెడుతుంటే, విశ్వాసులు భోజనం పెడితే భోజనం తిని పాస్టర్లు సర్ది కట్టుకొని భోజనం కట్టేసుకొని మళ్ళీ ఇంటికి తీసుకుపోతున్నారండి. ఎవరు తెలివి లేని పాస్టర్లు, ఎవరు బుద్ధి లేని పాస్టర్లు, ఎవరు జ్ఞానం లేని పాస్టర్లు. యేసుక్రీస్తు దేవుడు చెప్పాను, శిష్యులకు చెప్పాడు మీరే భోజనం పెట్టండి. శిష్యులకు చెప్పాడు భోజనం పెట్టమని, సేవకులకు చెప్పాడు భోజనం పెట్టమని, పాస్టర్లకు చెప్పాడు భోజనం పెట్టమని, సువార్తకులకు చెప్పాడు భోజనం పెట్టమని. యేసు ప్రభు సేవ చేస్తున్న సేవకులకి, దాసులకు చెప్పాడు భోజనం పెట్టండి, భోజనం పెట్టండి. విశ్వాసులకి సేవకుడే భోజనం పెట్టాలి, సేవకుడు పాస్టరే భోజనం పెట్టాలి, సువార్తికుడే భోజనం పెట్టాలి. ఏ మీటింగ్ పెట్టినా, సువార్త మీటింగ్ పెట్టినా, ఉద్యోగకుడికి పెట్టినా, ఉపవాస ప్రార్థన పెట్టినా, సేవకుల మీటింగ్ పెట్టినా, లేదు ప్రార్థన కూడిక ఏది పెట్టినా, ఆదివారం ఆరాధన కూడిక పెట్టినా, ఎలాంటి కార్యక్రమం, సేవ కార్యక్రమం, కొత్త నిబంధన సంఘ పరిచర్య కార్యక్రమాలు కార్యాలు చేసినప్పుడు భోజనం పాస్టర్ పెట్టాలి. పాస్టర్ విశ్వాసులకి, ప్రార్థనకు వచ్చిన ప్రజలకి, మీటింగ్కి వచ్చిన ప్రజలకి, వాక్యం వెనుక వచ్చిన మనుషులకి దేవుని సావుకుడు సావుకురాలే కష్టపడి వండి కష్టపడి వండి వాళ్ళకి భోజనం వడ్డించి భోజనం పెట్టమని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిండు. దేవునికి మహిమ కలుగును గాక. నేను చేస్తున్నాను అదే పని. యేసు ప్రభు చెప్పాడు, భోజనం పెట్టండి భోజనం పెట్టండి. నేను నా భార్య విశ్వాసులకు భోజనం పెడుతున్నాం, సంఘ సభ్యులకు భోజనం పెడుతున్నాం, సంఘస్థులకు భోజనం పెడుతున్నాం. మేము భోజనం పెడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పాట పాడుతున్నాం, వాక్యం చెప్తున్నాం, ప్రభుని కనపరుస్తున్నాం. విశ్వాసులకి అందరికీ ప్రతి ఒక్కరికి ఆకలి కొనకొనగా భోజనం పెడుతున్నాం. భోజనం భోజనం పెట్టేది, అన్నం పెట్టేది చాలా గొప్ప సేవా పరిచర్య అండి. భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులు పాస్టర్లకి అది తెలియక విశ్వాసుల దగ్గర భోజనం తిని సర్ది కట్టుకొచ్చుకుంటున్నారండి. తప్పు కాదా? విశ్వాసులకి, సంఘ బిడ్డలకి, సంఘస్థులకి సావుకుడే సౌకర్యాలు కష్టపడి వండి వడ్డించి భోజనం పెట్టి వాళ్ళు తృప్తిపరచాలండి. భోజనం ద్వారా తృప్తిపరచాలి, ప్రార్థన ద్వారా తృప్తిపరచాలి, పాట ద్వారా తృప్తిపరచాలి, వాక్యం ద్వారా తృప్తిపరచాలి, వాళ్ళని సంఘ బిడ్డలు దీవించాలి. దేవునికి మహిమ కలిగిన గాక. శివం కలిగిన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో మనుష్యులు సాలనేది ఏం తెలుసా? భోజనం మాత్రమే. భూలోకంలో స్త్రీలైన పురుషులైనా ఏది కూడా సాలన్నారు. బట్టలు ఎంత ఇచ్చినా సాలన్నారు, బంగారం ఎంత ఇచ్చినా సాలన్నారు, బియ్యం ఎన్ని ఇచ్చినా సాలన్నారు, వస్తువులు ఎన్ని ఇచ్చినా సాలన్నారు, డబ్బు ఎంత ఇచ్చినా సాలన్నారు. కానీ భూలోకంలో స్త్రీ అయినా పురుషులైన బతుకున్న మనుషులు భోజనం అన్నం మాత్రమే సాలబ్బా. కడుపు నిండింది, చల్లగా బతుకు, కడుపు నిండగా అన్నం పెట్టినావు, రుచికరమైన అన్నం పెట్టినావు, తృప్తికరమైన భోజనం మాకు పెట్టావు, చల్లగా బతుకు, చాలు చాలు నాకు కడుపు నిండింది, చాలు నాకు కడుపు నిండింది, చాలు అనేది అన్నం మాత్రమే మనుషులు చాలు అంటారు. కానీ నువ్వెంత భూమి ఇచ్చినా చాలన్నారు, ఎంత బంగారు ఇచ్చినా చాలన్నారు, ఎంత డబ్బు ఇచ్చినా చాలన్నారు, ఎంత బట్టలు ఇచ్చినా చాలన్నారు, ఎన్ని వస్తువులు ఇచ్చినా, కార్లు, ఇండ్లు, బైకులు ఏవి ఇచ్చినా మానవుడు చాలు చాలు అని మాత్రం అన్నాడు. ఎందుకు మాత్రము? భోజనం మాత్రమే, అన్నం మాత్రమే కడుపు నిండింది, చాలు చాలు అంటాడు. చాలు అనిపించాలండి సావుకుడు. విశ్వాసానికి తృప్తిగా భోజనం పెట్టి చాలు అనిపించాలి. వాళ్ళు తృప్తిగా తిని చాలన్నారనుకో, సావుకునికి కుటుంబానికి దీవెన ఆశీర్వాదము, సేవకునికి ఆశీర్వాదము, సేవకుని సంఘానికి ఆశీర్వాదం, సేవకుని వంశానికి ఆశీర్వాదము, సేవకునికి ఆరోగ్యం అవసరం అండి. దేవుని పిల్లలు విశ్వాసులకి తృప్తిగా భోజనం పెట్టి చాలనిపించాలి. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి వచ్చి చెప్పిన బోధ మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము, పదిహేడో వచనము, పద్దెనిమిది వచనం. మీరు వీరికి భోజనం పెట్టండి, భోజనం పెట్టండి. మీటింగ్కి వచ్చిన ప్రజలకి భోజనం పెట్టండి, ప్రార్థనకు వచ్చిన ప్రజలకి భోజనం పెట్టండి, ఆరాధనకు వచ్చిన ప్రజలకి భోజనం పెట్టండి, భోజనం పెట్టండి. భూత్పూర్లండి, ప్రతి ఆదివారం నా భార్య సంఘస్థులకు అంత కష్టపడి, రాత్రి పగలు కష్టపడి, రాత్రంతా నీళ్లు మోసి, నీళ్లు లేకుండా చర్చిలో నీళ్లు మోసి, రాత్రంతా నీళ్లు మోసి ఆరాధనకు వచ్చే, భూత్పూర్కి ఆరాధనకు వచ్చే పల్లెటూరు నుండి వచ్చే స్త్రీలు, పిల్లలు, పెద్దలు ఆకులు కొంటారని నా భార్య కష్టపడి వాళ్ళకి మంచి భోజనం చేసి, చికెన్ మటన్ కాదండి, పప్పనమే, కానీ భోజనం చేసి తృప్తిగా వాళ్ళు తినబెట్టి వాళ్ళు పంపించినాక మళ్ళా అవన్నీ శుభ్రం చేసి కడిగే తాళకి నా భార్యకి రాత్రి పదవుతుందండి. దేవునికి మహిమ కలుగును. అలా కష్టపడి సేవ చేసింది నా భార్య ఆర్జేఎం గారు. సేవ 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 అంటే తినొచ్చేది సేవ కాదు. పాస్టర్లు తినొచ్చి చదువుకట్టుకునే సేవ కాదండి. చాలామంది చిన్నపిల్లలు పరిచయం, చిన్నపిల్లలు సండే స్కూల్ పిల్లలు మీటింగ్ పెడితే కూడా పాస్టర్లు లైన్ నిలబడి తిని వస్తున్నారండి. ఏమైనా న్యాయంగా ఉందా పాస్టర్లకి? పాస్టర్లు తినకూడదండి, తినపెట్టాల. పాస్టర్లు తిని సర్దికొట్టుకొచ్చుకోకూడదండి, శాపం అది, పాపము. దేవుని సావుకుడు పాస్టర్లని యేసు ప్రభు దేవుడు భోజనం పెట్టమని చెప్పాడు. ఇంటికి వచ్చిన విశ్వాసులకు కూడా భోజనం పెట్టండి సావుకులారా. విశ్వాసులు ఎవరైనా ఇంటికి వచ్చారా? విశ్వాసులు ప్రార్థన చేసుకుని వచ్చారా? ఏదైనా పని మీద వచ్చారా సావుకుని ఇంటికి? స్త్రీలు పురుషులు వస్తే వాళ్ళకి ఫస్ట్ కాలు చేతులు కడుక్కోనండి, భోజనం పెట్టండి, వాళ్ళకి భోజనం పెట్టండి, టిఫిన్ పెట్టండి, చాయ్ ఇవ్వండి. చౌకలు అది చేయరండి. విశ్వాసులకు పోయి చా తాగుతారు, టిఫిన్ చేస్తారు, భోజనం తింటారు. కానీ విశ్వాసి ఏదైనా పొరపాటున సావుకునికి ఇంటికి వస్తే అతను ఏ ప్రార్థన చేయాలో, సరే సరే వెళ్ళిపోండి అని వాళ్ళని కూర్చోమని చెప్పారు. వాళ్ళని బయట నుండి బయటకు పంపిస్తారు, వాళ్ళకి భోజనం పెట్టారు. విశ్వాసులకి భోజనం పెట్టారండి, సంఘ బిడ్డలకి భోజనం పెట్టారు, సంఘస్థులకు భోజనం పెట్టారు. ఎవరు తెలివి లేని పాస్టర్లు, ఎవరు బుద్ధి లేని పాస్టర్లు, ఎవరు జ్ఞానం లేని పాస్టర్లు. యేసుక్రీస్తు దేవుడు చెప్పాను, పాస్టర్లకి మీరు భోజనం పెట్టండి, భోజనం పెట్టండి, అన్నం పెట్టండి, నీళ్ళు ఇవ్వండి, ప్రజల్ని తృప్తిపరచండి, ప్రజల ఆకలి తీర్చండి, ప్రక ప్రజల్ని దాహం తీర్చండి, ప్రజల్ని ఒక దుఃఖము బాధలు తీర్చండి, ప్రజల్ని విశ్వాసాలను ఆదరించండి, ఆదుకోనండి, సేరదీసండి, వాళ్ళని ధైర్యపరచండి, బలపరచమని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచ్చినము, పదిహేడు వచ్చినము, పద్దెనిమిది వచ్చినము చదవండి. భూలోకంలో ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా చదవండి, మారు మనసు పొందండి. సౌకులారా, ఫస్ట్ పాస్టర్లు మారాల, సౌకులు మారాల, సువార్థికులు మారాల, బిషప్లు మారాల, ప్రవక్తలను ఎగిరెగిరి ప్రసంగం చేస్తే దేవుని సేవకులు మారు మనసు పొందాలి. యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించాలి. దేవునికి మహిమ కలిగిన గాక. యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించి ప్రేమించాలి. నిత్య జీవము దొరుకుతుంది సేవకుడా, పరలోక రాజ్యం దొరుకుతుంది సేవకుడా, దేవుని రాజ్యము దొరుకుతుంది దేవుని సేవకుడా, నాతోటి జత పనివాడా సేవకుడా, పాస్టర్లారా జాగ్రత్తగా యేసయ్య వాక్యమేనండి, బోధమేనండి. ప్రభు త్వరగా రానంటున్నాడు. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు, నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఈ రోజే సరి చేసుకుంటావా ప్రవర్తన, నీ క్రియలు, నీ నడత? ఏం బోధ చేస్తున్నావు, ఎలాంటి బోధ చేస్తున్నావు? యేసు ప్రభు సెలవిచ్చాడు.
సంఘస్థులకి, సంఘ బిడ్డలకి సేవకుడు సేవకురాలు కష్టపడి వండి వాళ్ళకి భోజనం పెట్టండి, తృప్తిపరచండి, ఆకలి తీర్చండి, అన్నం పెట్టమని యేసుక్రీస్తు దేవుడు పరలోకం విడిచిపెట్టి భూలోకానికి చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు దేవుడు సెలవిచ్చాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం, మీరు వీరికి భోజనం పెట్టండి, భోజనం పెట్టండి, భోజనం పెట్టండి. ప్రార్థనకు వచ్చిన ప్రజలకి భోజనం పెట్టండి, ఆరాధనకు వచ్చిన ప్రజలకి భోజనం పెట్టండి, మీటింగ్కి వచ్చిన ప్రజలకి భోజనం పెట్టండి, స్త్రీలకి పురుషులకి అందరికీ భోజనం పెట్టండి, భోజనం పెట్టమని యేసు ప్రభు పాస్టర్లకి మాకు బోధించాను, సేవకుడైన నాకు బోధించాను, సువార్తికుడైన నాకు బోధించాను. నేను అలాగ చేయాలండి. యేసు ప్రభు చెప్పినట్టుగా చేస్తే, యేసు ప్రభు చెప్పినట్టుగా చేస్తే సేవకునికి నిత్య జీవము. యేసు ప్రభు చెప్పినట్టుగా చేస్తే చేయకపోతే నిత్య నరకము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చదువుతున్నారా, ధ్యానిస్తున్నారా? ఎగిరెగిరి ప్రసంగాలు చేసి రెవరెండ్ని, బిషప్ని, నాకు సీనియర్ పాస్టర్ని అనేది కాదండి. గ్లాసుడు నీళ్ళు ఇచ్చేది తెలియదు పాస్టర్లకి. నీళ్లు సంఘ సభ్యులు ఇంటికి వస్తే చాయ్ ఇచ్చేది తెలియదండి. సంఘ సభ్యులు ఇంటికి వస్తే టిఫిన్ పెట్టేది తెలియదండి. చాలామంది పాస్టర్లకి, జ్ఞానం లేని పాస్టర్లు సంఘస్థుల దగ్గర పోయి కక్కే దొరికి తినొస్తారండి. ఇరగమరిగా తల నాకి నాకి తింటారు. బాగా చేసినాము వంట, చాలా స్వీట్ సిస్టరు, మంచి వంట చేసినాము, మంచి భోజనం చేసినాము, రుచికరమైన వంట అని సేవకుడు సేవకురాలు తిని తల నాకి బాగా చేసిన వాళ్ళు మెచ్చుకొని వస్తారు. కానీ మరి వాళ్ళకి పెట్టవాను? వాళ్ళు నీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు నీ ఇంటికి వచ్చినప్పుడు భోజనం పెడతావా? రుచికరమైన భోజనం పెడతావా? మాంసాహారం పెడతావా? టిఫిన్ పెడతావా? విశ్వాసాన్ని తృప్తిపరుస్తావా? విశ్వాసాన్ని బలపరుస్తావా? లేదు సేవకుడా, యేసు ప్రభు శిష్యులకు చెప్పాను మీరు భోజనం పెట్టమని. యేసు ప్రభు శిష్యులకు చెప్పాను, పాస్టర్లకు చెప్పాను, సేవకులకు చెప్పాను, యేసు ప్రభు దాసులకు చెప్పాను. ఈరోజు సువార్త పని చేస్తున్న బతుకున్న మనుషులందరికీ యేసు ప్రభు దేవుడు చెప్పాను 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 భోజనం పెట్టండి, భోజనం చెప్పండి, ప్రజలు ఆకలి తీర్చండి, మనుషులను ధైర్యపరచండి, ఓదార్చండి, బలపరచండి, సహకరించండి, సహాయం చేయండి విశ్వాసులకి. దేవునికి మహిమ కలిగిన గాక. జీవం కలిగిన దేవుని కూడా నేను చేశానండి, నేను చేశాను. అప్పులు కట్టాను విశ్వాసులది. అప్పుల బాధల్లో ఇరుక్కొని ఏడుస్తుంటే అప్పులు కట్టాను. దేవునికి మహిమ కలిగిన గాక. విశ్వాసులు పెళ్లి చేసుకోలేక బాధపడుతుంటే పెళ్లిళ్ళు చేశాను, పెళ్లిళ్ళు చేశాను. పది మంది పెళ్లిళ్ళు చేశానండి. నానాక తిప్పలు పడి పెళ్లిళ్ళు చేశాను, కుటుంబాలు కట్టాను, ఆదరించాను, నిలబెట్టాను. చాలా మట్టుకు యేసు ప్రభు వాక్యాన్ని గౌరవం చేసి, నేను ధనవంతుడు కాదు, ఉన్నవాడని కాదు, దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారానే, దేవుని పిల్లలు సేవ చేస్తున్నాను ఇచ్చిన కానుకను దాపెట్టుకోకుండా, నా పిల్లలకి బంగారు కొనకుండా, నా పిల్లలకి ఆస్తి కొనకుండా సేవ ఖర్చు పెట్టాను, విశ్వాసులకే ఖర్చు పెట్టాను, విశ్వాసుల సేవకే ఖర్చు పెట్టాను, సువార్త సేవ ఖర్చు పెట్టాను.
మీటింగ్లు ఖర్చు పెట్టాను, విశ్వాసులకు భోజనం పెట్టి తృప్తిపరిచాను, బలపరిచాను, వాళ్ళ అక్కర్లు తీర్చాను, విశ్వాసుల కొరతలు తీర్చాను, విశ్వాసుల బాధలు తీర్చాను, విశ్వాసులను ఆదరించాను. దేవునికి మహిమ కలుగును గాక. నేను చేస్తున్నానండి యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని బట్టి చేస్తున్నా, యేసు ప్రభు బోధను గౌరవించి చేస్తున్నా, యేసు ప్రభు మాటను గౌరవించి చెప్తున్నా. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం చదవండి. భూలోకంలో నాతోటి జతమని పాస్టర్లారా, ఫస్ట్ పాస్టర్లు మారితే విశ్వాసులు మారుతారు, సంఘ పెద్దలు మారుతారు, సమాజం మారుతుంది, దేశం మారుతుంది, ఊరు మారుతుంది, కుటుంబం మారుతుంది, ప్రపంచమే బాగవుతుందని. మొట్టమొదట ఈ ప్రపంచంలో మారని వారు ఎవరంటే పాస్టర్లే. దొంగ పాస్టర్లు, అన్యాయమైన పాస్టర్లు, సేవ చేస్తున్నామని ఆస్తులు సంపాదిస్తున్న సేవకులు, విశ్వాసులను దోసుకునే పాస్టర్లు, విశ్వాసులను దోసుకునే పాస్టర్లు మారాలండి. మారితే యేసు ప్రభు సంతోషిస్తాడు, యేసు ప్రభు ఆనందిస్తాడు, యేసు ప్రభు ఆయన ఎంతో ఉత్సాహంగా సంతోషిస్తాడు. నా సేవకుడు నేను చెప్పిన మాట గౌరవిస్తున్నాడు. యేసు ప్రభు వాక్యం వింటున్నారా? యేసు ప్రభు బాధ వింటున్నారా? యేసు ప్రభు ప్రసంగం వింటున్నారా? దేవుని వాక్యం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిది వచనం, మూడు వచనాలు స్పష్టంగా బతుకున్న పాస్టర్లు చదవండి, మారు మనసు పొందండి, యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. ఈ రోజునట్టన్న ప్రయత్నించండి. ప్రజలకు భోజనం పెట్టండి, పేదవారికి భోజనం పెట్టండి, విశ్వాసులకు భోజనం పెట్టండి, సంఘస్థులకు భోజనం పెట్టండి, సమాజానికి భోజనం పెట్టండి, భోజనం పెట్టండి. ఆ దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా ఆస్తులు సంపాదించకండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక, సంఘస్థులు ఇచ్చిన కానుక ఖర్చు పెట్టండి, భోజనాలు ఖర్చు పెట్టండి, మీటింగ్లు ఖర్చు పెట్టండి, సువార్త ఖర్చు పెట్టండి, ప్రభుని కనపరచండి, యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించండి. నిత్య జీవము దొరుకుతుంది, పరలోక రాజ్యము దొరుకుతుంది, దేవుని రాజ్యము దొరుకుతుంది. దేవుని సేవకులారా, నాతోటి జత పని వారులారా, పాస్టర్లారా, జాగ్రత్తగా యేసు ప్రభు బోధ వింటున్నారా, ఆలకిస్తున్నారా? దేవుని సేవకుడిగా బాధపడుతున్నాడు, తోటి సేవకులు చూసి దుఃఖపడుతున్నా, వాళ్ళ బతుకులు చూసి, వాళ్ళ జీవితాలు చూసి బాగలేవండి. కనుక ఆస్తులు కోట్లు సంపాదిస్తున్న ఒక్కొక్క సేవకుడు దళితులైపోతున్న సేవకులు, పాస్టర్లు ధనము సంపాదించి దళితులైపోయి నాశనానికి వెళ్తున్నారని బాధతో చెప్తున్నాండి. దేవుని వాక్యాన్ని మత్తయి సువార్త పద్నాలుగు పదహారు వచనము, పదిహేడు వచ్చిన, పద్దెనిమిది వచ్చిన వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా యేసుక్రీస్తు ప్రభు నామంలో వందనాలు, వందనాలు, వందనాలు.